New Fashion Era for lease or sale. For more details, contact 9966116399.
Hi, welcome to Kiran TV. నేను స్వప్న. ప్రెసెంట్ గోల్డ్ రేట్ మనకి 1 lakh plus ఉంది. రీసెంట్గా ఈ 5 డేస్లోనే మనం 1,20,000 దాకా కూడా చూసాము. సో వీటి గురించి మాట్లాడతాకి మనతో ఉన్నారు సీనియర్ అనలిస్ట్ పవన్ గారు. నమస్తే సార్.
నమస్తే అండి. ఈ గోల్డ్ గురించి మనం ఫస్ట్ నుండి కొంచెం చాలా టైం తీసుకున్నాం మనము. అసలు what's happening in the global market, అసలు మనకి ఇండియాలో మనకి మైన్స్ ఉన్నాయా లేవా, ఉంటే గతంలో ఏ ఉన్నాయి, అయితే ఇప్పుడు దేని మీద ఆధారపడుతుంది, ఎంతమంది కొనుగోళ్ళు ఉన్నారు.
అవును sir. అవును. అంటే ఇప్పుడు ఏంటంటే రకరకాల అనాలిసిస్ ఎలా చెప్తున్నారంటే అది జిఎస్టీకి లింక్ అయి ఉంటుందా, జిఎస్టీ తగ్గితే తగ్గుతుందా గోల్డ్ రేట్, లేకపోతే బులియన్ మార్కెట్ మీద ఆధారపడి ఉంటుందా, ఇలా రకరకాల వాటి అంశాల మీద తీసుకుంటున్నారు.
అవును,
సో మీరేమంటారు వాటి గురించి?
యాక్చువల్గా ఏంటంటే అండి, 1,18,000కి గోల్డ్ చేరుకోవడానికి రకరకాల రీజన్స్ ఉంటాయి.
అవును.
ఏంటంటే సెంట్రల్ బ్యాంక్ ఇందాక నేను చెప్పినట్టు కేజీఎఫ్ తప్ప, కోలార్ గోల్డ్ ఫీల్డ్ తప్ప మన దగ్గర ఇంతకుముందు గోల్డ్ మైనింగ్ అనేది లేదు. ఎక్కువగా ఇంపోర్ట్ మీద ఆధారపడి ఉంటాం మనం, ఇంపోర్ట్ ఎక్కువ చేసుకుంటాం.
లేదు.
అండ్ ఇండియా అండ్ చైనా ఎక్కువ కన్జంప్షన్ ఆఫ్ గోల్డ్ అనమాట. రకరకాల అసలు యూఎస్లో అంత పెద్ద గోల్డ్ దానికి సంబంధించి వాళ్ళకి అంత కేర్ చేయరు వాళ్ళు.
ఓకే.
సో మనకి ఎక్కువగా భారతీయ సంప్రదాయంలో గోల్డ్కున్న ప్రాధాన్యత వల్ల అంతర్జాతీయంగా మన బ్యాంక్స్ అండ్ ఫెడరేషన్స్ అలాగే సెంట్రల్ బ్యాంక్స్ లాంటివి కూడా కొనుగోళ్ళు ఎక్కువ చేస్తూ ఉంటుంది.
అవును. అంతే.
సో కొనుగోళ్ళు ఎక్కువ చేస్తుంది కాబట్టి అది బులియన్ మార్కెట్ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. అంటే What ever the metals, రాగి, aluminium and bronze, silver, gold, ఇప్పుడున్న టాప్ పొజిషన్స్లో ఉన్నవి గోల్డ్, గోల్డ్ తర్వాత సిల్వర్.
అవును. అవును.
ఈ ముఖ్యంగా పెరగడానికి కారణం ఏంటంటే ఎక్కువ ప్రొడక్షన్ ఎక్కువ అయ్యో లేకపోతే ఇంకోటనో కాదు, అంతర్జాతీయ పరిణామాలు. అంటే ఎందుకు అంతర్జాతీయ పరిణామాల వల్ల ఇప్పుడు ఇజ్రాయెల్కి ఇంకో దేశానికి రష్యాకి అలాగే ఉక్రెయిన్కి మధ్య జరిగే వార్స్లో కూడా దీని మీద ప్రభావం చూపించవచ్చు.
ఓకే.
అంతర్జాతీయ మార్కెట్లో ఒక షేర్ మార్కెట్ మీద డెఫినెట్గా ఇవన్నీ ప్రభావం చూపిస్తాయి. మనకి కొన్ని ఇంపోర్ట్స్ ఉంటాయి, కొన్ని ఎక్స్పోర్ట్స్ ఉంటాయి. సో ఇంపోర్ట్ ఎక్కువగా తీసుకుంటున్నారు కాబట్టి ఒక ఔన్స్ బంగారాన్ని మనం $3,790కి మనం కొనుగోలు చేస్తున్నాం.
ఓకే.
డెఫినెట్గా ఇప్పుడు మీరు కొనుక్కోవాలి అని అంటే అంత పెద్దగా మనం ఇండియా కొనుగోలు చేసింది కాబట్టి వాళ్ళు అంతే రేట్స్ పెడతారు.
ఓకే.
అందుకని మనకి 1,00,000 దాటిపోయింది. ఎందుకు అంత మనం తీసుకుంటున్నాము, ఎందుకంత సెంట్రల్ బ్యాంక్ ఎందుకంత కొనుగోలు చేస్తుంది అని అంటే అది డెఫినెట్గా మళ్ళీ డిస్ట్రిబ్యూట్ చేయాల్సిందే మార్కెట్లోకి. అది తీసుకుని ఏం చేస్తుంది బ్యాంకు? బ్యాంకు లాకర్స్లో పెట్టుకొని ఏం చేస్తుంది? ఇప్పుడు డెఫినెట్గా అన్నీ మళ్ళీ కంప్లీట్గా డిస్ట్రిబ్యూట్ చేయాల్సింది.
డిస్ట్రిబ్యూట్ చేస్తారు.
ఇది నెంబర్ 1 పాయింట్. రెండు, ట్రంప్ ఎఫెక్ట్ కూడా డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ బులియన్ మార్కెట్స్ మీద అయితే డెఫినెట్గా ఉంటుందండి.
సార్, ట్రంప్ ఎఫెక్ట్ కూడా ఉంటుందా? ఓకే.
అయితే వీటి మీద జిఎస్టీ, వీటి మీద అంటే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ ట్యాక్సెస్ కానీ అవి కానీ ఉన్నాయా లేవా అనే దాని మీద అది ఆధారపడి ఉంటుంది. అదే చెప్తున్నా, అంతర్జాతీయ మార్కెట్లో ఉండే పాలిటిక్స్, వార్స్ ఇవన్నీ ఒక షేర్ మార్కెట్లో డెఫినెట్గా ఎఫెక్ట్ అనేది చూపిస్తాయి.
ఓకే. అంటే రీసెంట్గా ఏంటంటే జిఎస్టీ తగ్గింది కనుక సో మేకింగ్ ఛార్జెస్ తగ్గుతాయి, దానివల్ల కూడా gold in case link అయి ఉందా?
No, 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 this is completely different. No, ఇప్పుడు జిఎస్టీ అనేది 5% మీరు కొనే ఆర్నమెంట్స్ మీద పడుతుంది.
అది మిత్తే అంటారు. అవును.
ఇప్పుడు ఓన్లీ 5%ఏ ఉంది, అది వేరు. ఇప్పుడు మనం టోటల్గా మనం పక్క దేశాల నుండి మనం గోల్డ్ ఇంపోర్ట్ చేసుకుంటున్నాము.
అవును.
మనకు అసలు ఇంతకుముందు ఎక్స్పోర్టింగ్ అనేది పెద్దగా ఏం లేదు, మనది మనకి సరిపోయేది.
ఓకే.
ఇప్పుడు కోలార్ గోల్డ్ ఫీల్డ్ అనేది, కేజీఎఫ్ అనేది కంప్లీట్లీ క్లోజ్డ్.
ఓకే.
ఇంకా వేరే దాని మీద దేని మీద ఆధారపడతాం? ఇది నెంబర్ 2 పాయింట్.
అలానే రీసెంట్గా ఒక 3 డేస్ బ్యాక్ ఏవో మైన్స్ కూడా వచ్చాయి.
రెండోది,
సో దానివల్ల కూడా మనకి గోల్డ్ ప్రొడక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అని అన్నారు. గోల్డ్ మైన్ అనేది అది నిజమేనా?
గోల్డ్ మైన్స్ పడడం అనేది, అది కర్నూలులో గోల్డ్ మైన్స్ ఉన్నాయనే దానికి అథెంటిక్ న్యూస్ అయితే ఇంతవరకు పేపర్స్లో కానీ వాటిల్లో కానీ ఇంతవరకు అయితే లేదండి, నెంబర్ 1.
ఇంకా రాలేదంటారు. ఓకే.
రెండోది కూడా మనకి కొన్ని న్యూస్ ఛానల్స్లో వాటిల్లో హిందూ మహాసముద్రం అంటే ఓషన్స్లో అండ్ పసిఫిక్ ఓషన్స్లో ఉన్నాయి ఇట్లా గోల్డ్ అనేది ఇప్పుడు కనుక్కున్న విషయం కాదు.
ఓకే.
1942లోనే ఈ విషయాన్ని శాస్త్రజ్ఞులు కనుక్కున్నారు. అసలు గోల్డ్ సముద్రంలోకి ఎలా చేరుతుందంటే కొన్ని స్టోన్స్ ద్వారా, అంటే చాలా మనకి పొడి రూపంలో దొరుకుతుంది, ఎప్పుడు అణువుల రూపంలో దొరుకుతుంది.
ఓకే.
అన్ని సినిమాల్లో చూపెట్టినప్పుడు ముద్దలు ముద్దలుగా బిస్కెట్ల రూపంలో గోల్డ్ దొరకదు.
<chuckles> Okay.
It's a rush. మనకి ఇసుక ఎలా ఉంటుందో గోల్డ్ రష్ రూపంలో అలా దొరుకుతుంది. సో అవి కొన్ని స్టోన్స్ ఉంటాయి. ఆ స్టోన్స్ మీద నుండి ఆ ప్రవాహాలు, నదుల ప్రవాహం నుండి సముద్రంలోకి, ఏదైనా సముద్రంలోకి చేరుతుంది కదా.
అవును.
అయితే అవి పార్టికల్స్ కింద మొత్తం ఇలా విడిపోతాయి.
ఓకే.
పార్టికల్స్ లాగా విడిపోయినప్పుడు మీరు ఎక్కడ వెతుకుతారు? ఆ రేణువులను ఎక్కడ వెతుకుతారు? ఒక గ్రామ్ బంగారానికి నేను ఇంతకుముందు చేసిన రీసెర్చ్లో మీకు చెప్తాను, 100 మిల్లీ లీటర్ టన్స్ అంట.
అదేగా. ఆ!
అంటే ఎంత చూడండి, 100 మిల్లీ లీటర్స్ ఉన్న కొన్ని టన్స్ని ఒక్క గ్రామ్ కోసం ఆ సముద్రపు నీటిని మొత్తం ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది.
ఓకే.
అండ్ దాని లోపల యూజ్ చేసే ఎలక్ట్రిసిటీని ఆ 1 గ్రామ్ గోల్డ్ అబ్జార్బ్ చేయడానికి మనం ఏదైతే యూజ్ చేస్తామో దానికోసం ఒక ఎలక్ట్రిసిటీ ఇంపోజింగ్ ఉంటుంది కదా, అది చేయడానికి ఇప్పుడు గోల్డ్ 1 గ్రామ్ ఎంత ఉంది?
అవును.
సపోజ్ 10,000 అనుకోండి, 50,000 అవుతుంది ఎలక్ట్రిసిటీ దానికి.
ఆ! Okay.
So what is the point in absorbing gold from a big sea or big ocean?
ఆ! అవును.
No meaning కదా. అందుకని వదిలేశారు ఆ ప్రాసెస్ అంతా.
ఓకే. మరి ఈ గోల్డ్ అనేది ఎక్కడ జరుగుతుందసలా?
రేపొద్దున్న ఈ గోల్డ్కి మైన్స్ ఉంటాయండి ఎక్కువగా మనకి.
ఓహో!
సౌత్ ఆఫ్రికాలో మైన్స్ ఉంటాయి, అలాగే కొన్ని యుఎస్ బేస్డ్ కొన్ని మైన్స్ ఉంటాయి.
అచ్చంగా. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఏంటంటే యాక్చువల్గా ఈ gold as good as other metal, రాగి అవన్నీ ఎలా ఉన్నాయో సేమ్ మెటల్.
హ్మ్.
కాకపోతే దీనికి ఉండే ఒక ప్రత్యేకమైన గుణం ఏంటి అని అంటే, నల్లబడకపోవడము, అలాగే ఆభరణాలు చేసుకోవడానికి చాలా ఒక ఇదిగా ఉండడం, ఎంగేజింగ్గా ఉండడం, మన పురాణాల్లో కానీ వాటిల్లో కానీ హిందూ సాంప్రదాయాల్లో కానీ ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం, మెరిసే గుణం, all glitters are not gold అంటారు కదా, దానివల్ల దీనికి ఎక్కువ priority.
అదే. అవును.
It is as good as any other metal. ఒక రాగి, అల్యూమినియం, స్టీల్ ఎలాంటిదో ఇది కూడా అలాంటిదే, but we give more priority.
అవును. అదే. Yes.
And చూడండి,
మెయిన్‌గా ఇండియన్స్ వచ్చేసి ఇప్పుడు ఏంటంటే ప్రెజెంట్ ఉన్న రేటు బట్టి ఫెస్టివల్స్‌కి కానీ, లేకపోతే కమింగ్ పెళ్ళిళ్ళ సీజన్‌కి కానీ ఒక ఇయర్ రింగ్స్ కొనాలన్నా కూడా మినిమమ్ 1 లాక్ దాటిపోతుంది. ఎందుకంటే ఒక తులం బంగారం మనం లక్ష పైన చెప్పుకుంటున్నాం.
ఈ రోజు డేట్లో 1,18,000 ఉందండి, 1,20,000 కూడా వెళ్తుంది.
ఉంది. అవును.
అండ్ ఈ దృష్టిలో పెట్టుకుని వీటి లోపల మనం అక్షరాల 4,000 టన్స్ అనేది మనం ఇంపోర్ట్ చేసుకున్నాము విదేశాల నుండి 2024-25 ప్రాంతంలో. సో ఇప్పుడు మనకి 1 గ్రామ్ కానీ లేకపోతే హండ్రెడ్స్ ఆఫ్ రూపీస్లో కూడా కొన్ని యాప్స్ SBI ద్వారా లేదా జార్ యాప్స్ ద్వారా it has come to the virtual also.
Okay.
అంటే నో మ్యాటర్, ఇప్పుడు మనకి షేర్ మార్కెట్ ఎలా ఉంటుంది, అక్కడ కొన్ని టన్స్ ఆఫ్ షేర్స్ మనం తీసుకుంటాం క్లాత్ మీద, అవన్నీ క్లాత్ తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టాడు కదా. It's all completely it's demat, dematerialized. Dematerialize అంటే ఏంటి? There is no material but you have that. That means you have a virtual gold.
Yes.
ఈ వర్చువల్ గోల్డ్ వల్ల మామూలు మెటీరియలైజ్ కాకపోయినా కూడా ఈ వర్చువల్ గోల్డ్ రేట్స్ కానీ అవి కానీ బులియన్ మార్కెట్లో పెరిగే అవకాశం ఉంటుంది.
ఉంటుంది.
ఇప్పుడు రేపొద్దున్న మనకేదన్నా గోల్డ్ మైన్స్ పడ్డాయి లేకపోతే ఇంకోటి పడాలనే కోరుకుందాం, ఎందుకంటే ఇండియన్ ఎకానమీ అమాంతంగా పెరుగుతుంది.
అవును.
ఒకవేళ అలా పడుంటే మనకి ఎంత దొరుకుతుంది అని అంటే 20 మిలియన్ టన్స్, 20 Million tons అంటే 1 million is equal to 10 lakhs.
Of gold.
అలా 20 మిలియన్ టన్స్ ఆఫ్ గోల్డ్ మన ఇండియాలో దొరుకుతుందంటే we will be able to export to other countries.
అవును.
And ఇంకో మెయిన్ పాయింట్ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇండియాకున్న ఇంపోర్టింగ్ కెపాసిటీ కానీ చైనాకున్న ఇంపోర్టింగ్ కెపాసిటీ కానీ గోల్డ్ పరంగా మిగతా ఏ countries they don't encourage.
Okay.
So maybe somehow Dubai and Oman countries may encourage it, but it is not possible. So it may come down after 3 months.
అదే. Okay.
The rates and the other bullion market shares కూడా అవి కంప్లీట్గా డౌన్ అయ్యే అవకాశం కూడా దీనివల్ల ఉంటుంది.
Currently
ఈ ఏంటంటే క్యాల్కులేటెడ్గా ఉండాలి.
3 మంత్స్ తర్వాత.
ఇప్పుడు మార్కెట్ విశ్లేషకులు చెప్పేది కూడా ఏంటంటే 1,20,000 అయింది మీ దగ్గర ఉందని అంటే గో ఫర్ సేల్, సేల్ చేసుకోండి.
అంతే.
మళ్ళీ 3-4 మంత్స్ అయిందనంటే it may come down, మళ్ళీ రావచ్చు.
Come down. Okay.
ఎందుకనంటే మనకి ఇంపోర్టింగ్ తప్ప వేరే ఛాన్స్ లేదు. ఇంపోర్టింగ్
ఎక్కువ విడిగా ఇంకా నార్మల్ మధ్యతరగతి వాళ్ళైతే ఎక్కువ సిల్వర్ జ్యువెలరీకి కానీ వీటి వైపు మక్కువ చూపుతున్నారు. కానీ సిల్వర్ కూడా కమింగ్ డేస్‌లో ఇంకా పెరిగిపోద్ది.
ఆల్రెడీ ఎంత పర్సంటేజ్ 47% రైజ్ అయిందో, ఇప్పుడు సిల్వర్ కూడా 1 kg అదే పర్సంటేజ్ అదే పేస్ తోటి గోల్డ్కి ఈక్వల్గా హై అవుతుంది.
అంటున్నారు. రేస్ అవుతుంది.
సో వీటి లోపల ఈ బులియన్ మార్కెట్లో దీనికి కూడా ఒక మంచి కమాడిటీస్లో కూడా దానికి ఫుల్ ఫ్లెడ్జ్డ్ వాల్యూ అనేది ఈ సిల్వర్కి కూడా ఉంది.
ఉంది.
సో ఏంటంటే లార్జ్ స్కేల్ ఆఫ్ అమౌంట్లో తీసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు సిల్వరు, లేదు మాకు గోల్డే కదా అని. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ టాపిక్లో మనం మాట్లాడుకోవాల్సింది సేఫెస్ట్ సేవింగ్స్లో
ఇన్వెస్ట్మెంట్స్.
భాగం అన్నమాట గోల్డ్ అనేది.
అవును.
ఓకే, మనకి ఏదైనా పెరగచ్చు, ఏదైనా తగ్గొచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదైనా కావచ్చు, కానీ గోల్డ్ రేట్ మాత్రం ఎంత తగ్గినా ఒక స్టడీగా ఉంటుంది. ఈ మార్కెట్లో మనం పెడితే చాలా సేఫ్ జోన్లో ఉంటాము, రేపొద్దున్న మంచి లాభాలు కానీ ఇది కానీ చెయ్యొచ్చు అని అనుకుంటున్నారు.
అవును.
బట్ ఇలాగే డ్రాస్టిక్గా పెరిగితే మాత్రం డేంజర్.
అంతే.
ఎందుకు డేంజరు అని అంటే 1,20,000, 1,40,000, 1,60,000 ఒక 1 ఇయర్లో పెరిగిందనుకోండి, కొనుక్కుంటూ కొనుక్కుంటూ వెళ్ళిన వాళ్ళకి సడన్గా డ్రాప్ అయితే మళ్ళీ గోల్డ్ ఒక షేర్ మార్కెట్లో ఒక సిమెంట్ షేరు లేకపోతే ఒక టెలికాం షేరు కొంటే దానికి ఎలా అయితే ఫ్లక్చుయేషన్స్ ఉంటాయో సూచీల్లో ఆ డిఫరెన్షియేషన్ వచ్చే ప్రమాదం ఉంటుంది.
అవును. కాకపోతే ఇది మోస్ట్లీ ఏంటంటే గోల్డ్ ఇంకా పెరుగుతుంది కానీ తగ్గదు అని మనం వింటున్నాం. ఒక 3 ఇయర్స్లో అయితే 3 lakhs దాకా కూడా వెళ్ళొచ్చేమో అని కూడా వింటున్నాం. దాని గురించి ఏమంటారు?
3 lakhs అదే చెప్తున్నా, 2 lakhs touch అవుతుంది గ్యారంటీగా. 3 lakhs సంగతి అయితే చెప్పలేను, కానీ ఇప్పుడు ఒకవేళ ఆపేసింది అనుకోండి, లేకపోతే ఎక్కువ మనకి గోల్డ్, ఇందాక నేను ఫస్ట్ పాయింట్ చెప్పాను, సెంట్రల్ బ్యాంక్ లోపల 4,000 టన్స్ ఉన్నాయనుకుందాం.
ఓకే.
ఆ 4,000 టన్స్ డిస్ట్రిబ్యూట్ చేయాలి. డిస్ట్రిబ్యూట్ చేసినప్పుడు మార్కెట్లో డిస్ట్రిబ్యూట్ అవుతుంది. అప్పుడు ఏమవుతుంది? డిమాండ్ అండ్ సప్లై థియరీ అక్కడ ఉంటుంది కదా, దొరకట్లేదు కాబట్టి it will go high.
ఎస్.
If it is really అంటే you can purchase it, it is in your hands, then automatically it comes down, isn't it?
okay.
So this law applies there. ఈ ఫండమెంటల్లీ మనం గుర్తుపెట్టుకోవాలి.
మిడిల్ క్లాస్ వాళ్ళకి ఏం చెప్తారు?
మిడిల్ క్లాస్ వాళ్ళకి అంటే ఇప్పుడు అంటే ఒక 3 months 4 months వరకు no issue. If you have sufficient funds to buy it, you can buy it and you have a chance to capitalize.
మనం Alternate jewellery కూడా చూసుకోవచ్చు కదా సార్.
మనకి
ఇన్ కేస్ జ్యువెలరీ పర్పస్గా తీసుకుంటే కనుక మనకి ఇప్పుడు గోల్డ్ కవరింగ్ చాలా వచ్చేస్తున్నాయి. అలానే ప్లాటినం గురించి ఏమంటారు?
ప్లాటినం దాని గురించి అంటే అది స్టడీగా ఉంటుందండి ఎప్పుడు. ప్లాటినం అనేది చాలా రేర్ మెటల్, చాలా స్టడీ అండ్ పేస్లో ఉంటుంది.
ఓకే.
అది కూడా హై ఉండదు, లో ఉండదు. దాని కాస్టింగ్ అనేది ఇయర్ బై ఇయర్ పెరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు గోల్డ్ ఏమైందంటే గత 3-4 ఇయర్స్గా అందరూ గోల్డ్ గురించి టాపిక్ మాట్లాడేది మనకి షేర్ మార్కెట్ తోటి ఈక్వల్గా రైజ్ అవటం తగ్గటం అనేది జరుగుతుంది. సో ఇప్పుడు రైజింగ్లోనే ఉంది కాబట్టి చాలామంది అటు అట్రాక్ట్ అవుతున్నారు.
అవును.
మళ్ళీ ఇలా పెరిగింది అని అంటే మళ్ళీ డౌన్ అవడం ఖాయం. అది ఎప్పుడు డౌన్ అవుతుందనే తెలియదు, అప్పుడు నష్టాలు వస్తాయి.
అవును.
సో మార్కెట్ స్టేబుల్గా లేదు అని చెప్పటం నా ఉద్దేశం ఫైనల్గా. ఇది.
Okay sir. So విన్నారు కదా, ఇదేనండి మా గోల్డ్ అనాలిసిస్ వీడియో. మీకు ఇంకా ఏమైనా విషయం తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ధన్యవాదాలు.